ఇప్పుడు ఆయన ఇంకో మాట కూడా అంటా ఉన్నాడు, etela rajender అనే వ్యక్తి ఒక ధీరుడితో మాట్లాడతాడు కానీ రండాగాలతో మాట్లాడను అని అంటా ఉన్నాడు. ఆ భాష మనం మాట్లాడద్దు.
ఇక అదిగా ఆయన రండా అన్నవాడిని ఏమంటారు? జనాలే ముండా అంటారు, చేతగాని ముండా అంటారు. కొట్లాడు, నువ్వు లీడర్ కావాలంటే కొట్లాడు, యుద్ధం చేయి. అరే నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయంటన్నా? కేసీఆర్ నీ భాగవతం మొత్తం అప్పుడు ఉన్నటువంటి వేల ఎకరాలు మాన్యం దోస్తే ఆ కేసు ఉండే. రేవంత్ రెడ్డి నీ మీద ఏమైనా అక్రమ కేసు పెట్టిండా? నువ్వు అంత మాటలన్నా కానీ అదే కేసీఆర్ రేవంత్ రెడ్డి మీద వంద కేసులు పెట్టిండు. వంద వంద కేసులు పెట్టి రెండు సార్లు జైలుకు పోయి ప్రజల మనసు చూరగొని ప్రజాకర్షణీయతగా మారి ఇలా ముఖ్యమంత్రి అయిండు. మరి నువ్వేం పోరాటాలు చేసి ఏం బీకినవా నువ్వు? తెలంగాణ ఉద్యమంలో ఉన్నావు, ఓకే సంతోషం, అందరు చేశారు, నువ్వు చేసినావు. నీ తర్వాత నీ పరిస్థితి ఏందంట, నీ ఘనత నువ్వేం మాట్లాడుతున్నావు? ఏదన్నా నీ స్వార్థం కోసం, నీ స్వార్థం కోసం, నీ కాంట్రాక్ట్ల కోసం, నువ్వు వ్యాపారాల కోసం, నీ స్వార్థం కోసం తప్ప నువ్వు పేద ప్రజలకు jaggareddy లెక్క సాయం చేసినవా? jaggareddy తలుపు కొట్టమని ఏ పేదవాడు పోయినా సరే, వాడు పేదవాడా ఉద్యోగస్తుడా ఎవడైనా సరే తలుపు కొడితే సాయం చేసే గుణం jaggareddy. పిల్లికి బిచ్చమైనటువంటి నైజం నీది. నువ్వెక్కడా వీళ్ళెక్కడా? అసలు నీకు నైతిక అర్హతే లేదు వాళ్ళ గురించి మాట్లాడే అర్హత.
ఇప్పుడు ఈయన.